చర్ల మండల కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ కార్యంలో బీఎస్పీ మండల కమిటీ సమావేశం చర్ల మండల ఇన్ఛార్జి సామల ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా భద్రాచలం ముఖ్య అతిథిగా బహుజన్ సమాజ్ పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ అధ్యక్షులు కొండా చరణ్ పాల్గొని ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చర్ల మండలంలో గోదావరి పరివాహక ప్రాంత సమస్యలను పరిష్కారం కావాలంటే ఈ ప్రాంతంలోని ప్రజలు బీఎస్పీకి అధికారం ఇవ్వాలని అన్నారు. కరకట్ట గట్టి కోరెగడ్డ భూములు ముంచి ఆ భూమిపై ఆధారపడుతున్న రైతు కూలీలను నాశనం చేయాలని కుట్రలు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని విమర్శించారు.
ఆ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఆ పోరాటానికి మద్దతు ఇచ్చింది. మద్దతు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రభుత్వంలో ఉంది. మరి ప్రభుత్వంలో ఉన్నది నువ్వే కదా, ఆనాడు మద్దతు కూడా ఇచ్చినావు కదా, మరి ఇప్పుడు ఎందుకు నీ ప్రభుత్వంలో ఆ వరద బాధితులకి 5 సెంట్ల ఇల్లు స్థలం ఎందుకు ఇవ్వట్లేదు? ఇది కూడా ప్రజలు గమనించాల్సినటువంటి అవసరం ఉందని బహుజన్ సమాజ్ పార్టీకి మేము తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ దండుపేట కాలనీ నుంచి సీకత్తిగూడెం వరకు రోడ్డు మొత్తం తవ్వీరు, కొత్తది నిర్మిస్తామన్నారు, దాన్ని నిర్మించలా, ఏమి చేయాల. అది బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇంత సమయం అయినప్పుడు కూడా దాన్ని పోసేటువంటి పట్టించుకునేటువంటి పరిస్థితిలో లేదు. దాంతోపాటు ఎప్పుడు వరదలు వచ్చినా రాకపోకలకి అనేక ఇబ్బందులు పడతా ఉంటారు ఈ గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు. కాంగ్రెస్ పరిపాలించింది ఆ ప్రాంతాన్ని, బీఆర్ఎస్ పరిపాలించింది ఆ ప్రాంతాన్ని. కానీ ఏ ఒక్క ప్రభుత్వంలో కూడా అక్కడ హై లెవెల్ బ్రిడ్జి ఈతవాగు వంతెన మీద కట్టాలనేటువంటి కనీస సోయి ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వానికి లేదు. ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ నాయకత్వానికి కూడా ఉన్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ప్రజలారా, మేమేమంటున్నామంటే అత్యంత కుట్రపూరితంగా గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల చుట్టూ రాజకీయాలు జరుగుతున్నాయి. ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వానికి, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకత్వానికి మన ప్రాంత సమస్యలు పరిష్కరించాలని కానీ, మన ప్రజల పట్ల ప్రేమ కానీ చిత్తశుద్ధి కానీ ఏ మాత్రం లేదు. అట్లా లేనటువంటి ఆ పార్టీలల్లా, మన ప్రాంత అభివృద్ధి చేయనటువంటి ఆ పార్టీలల్లా మీరెవరూ ఉండొద్దు, ఆ పార్టీలను అన్నింటినీ వీడాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం. ఆ పార్టీలలో పనిచేస్తున్న నాయకులు కూడా ఆలోచించాలా, దేనికోసం పనిచేస్తున్నారు, దేనికోసం మీరు ఆ పార్టీలో తిరుగుతున్నారు అనేది కూడా ఆ పార్టీలో ఉన్న నాయకులు ఆలోచించాలా. మన ప్రజా సమస్యలు పరిష్కారం చేయలేనటువంటి పార్టీలలో మీరు ఎందుకుంటున్నారు అనేది కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా రానున్నటువంటి ఎన్నికల్లో ఈ ప్రజల పట్ల చిత్తశుద్ధి లేనటువంటి కాంగ్రెస్ బీఆర్ఎస్ ని చిత్తు చిత్తుగా ఓడించాలని ఈ సందర్భంగా ఆ ప్రాంత ప్రజానీకానికి మేము పిలుపునిస్తా ఉన్నాం. బహుజన్ సమాజ్ పార్టీ వార్డు మెంబర్ దగ్గర నుంచి, సర్పంచ్ దగ్గర నుంచి, ఎంపీటీసీ దగ్గర నుంచి, జడ్పీటీసీ దగ్గర నుంచి ఎమ్మెల్యే దాకా అన్నింటికీ పోటీ చేస్తా ఉంది. ప్రజల పట్ల చిత్తశుద్ధితోటి నీతి నిజాయితీగా పనిచేసేటువంటి బహుజన్ సమాజ్ పార్టీకి అధికారాన్ని ఇవ్వండి ప్రజలారా. బహుజన్ సమాజ్ పార్టీకి అధికారం ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఈతవాగు హై లెవెల్ బ్రిడ్జిని నిర్మాణం చేపడతాం. బహుజన్ సమాజ్ పార్టీకి అధికారం ఇవ్వడం ద్వారా శ్రీకత్తిగూడెం నుంచి దండిపేట వరకు ఉన్నటువంటి రోడ్డుని త్వరితగతిన నిర్మాణం చేసే దానికోసం ఖచ్చితంగా కృషి చేస్తాం.